హలో అండి, ఇదేంటో తెలుసా? పచ్చి జీడిపప్పు అనమాట. ఇదిగోండి చూడండి, పైన పొర కూడా ఇంకా దిగలేదు. మాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఈరోజు తెచ్చిచ్చారు. ఈ పచ్చి జీడిపప్పు అనేది మనకి ఈ సీజన్లోనే దొరుకుతుంది. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, తోటలు కూడా ఈ టైంలోనే కాస్తాయి. ఎండింగ్ టైం కూడా వచ్చేసిందండి. తోటలు కూడా వదిలేస్తున్నారనమాట, ఇంకా కాపు అయిపోయిందని చెప్పేసి. లాస్ట్ స్టేజ్ కాబట్టి పచ్చి పిక్కలు కూడా కోసేస్తారు అన్నీనా. మాకు తెలిసిన వాళ్ళు అయితే ఈ రోజు ఇవి తెచ్చిచ్చారు. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. దీన్ని పైన పొర అయితే తీయాలన్నమాట. వాళ్ళైతే పిక్కలోంచి దీన్ని తీసి అయితే తెచ్చేసారు మాకు తీసుకునే పని లేకుండాని. కానీ ఈ పొర తీసేటప్పుడు మాత్రం చేతులకి దీనికి ఉన్న జీడి అంటుకుంటుంది. సో మనం గ్లౌజులు కానీ వేసుకొని తీస్తే మంచిది. లేదు అన్నా కూడా ఒక 4-5 డేస్లో మనకి పైన పొర మొత్తం వచ్చేసి నార్మల్గా అయిపోతాయి. కాకపోతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఇప్పుడు వాటర్ వేసుకుని వదిలేస్తాను. మార్నింగ్ అయితే చక్కగా ఈజీగా వచ్చేస్తాయి ఈ తొక్కలు, పైన ఉన్న పొట్టు అంతాని. కొంతమంది ఏంటంటే వేడి నీళ్ళలో వేసి తీస్తారు, దానివల్ల దీని టేస్ట్ అయితే మారిపోతుంది. సో నేనైతే ఇప్పుడు వాటర్ వేసేసుకొని వదిలేస్తాను. మార్నింగ్ అయితే దీన్ని తీసి కర్రీ అయితే చేస్తాను. మీలో ఎంతమందికి ఈ పచ్చి జీడిపప్పు గురించి తెలుసో కామెంట్ అయితే చేయండి. రేపు కర్రీ అయితే చేస్తాను దీంతో.